సిద్దిపేట జిల్లాలో పోలీసులు చేపట్టిన అవగాహన కార్యక్రమాలు ఇప్పుడు గ్రామాల రూపురేఖలను మార్చేస్తున్నాయి. కొండపాక మండలంలోని అన్ని గ్రామాల్లో ఈ కార్యక్రమాలు జోరుగా కొనసాగుతుండగా ప్రజలు పోలీసుల ప్రయత్నాలను అభినందిస్తున్నారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలంలోని గ్రామాల్లో పోలీసు అధికారులు మద్యం సేవించి గొడవలు చేయడం, ఓవర్ స్పీడ్ డ్రైవింగ్, చిన్నపిల్లల వాహనాలు నడపడం వంటి అనుచిత కార్యకలాపాలపై కఠిన చర్యలు తీసుకుంటున్నారు. నూతన పోలీస్ కమిషనర్ విజయ్ కుమార్ మార్గదర్శకత్వంలో పోలీసులు ప్రజల్లో చైతన్యం తీసుకువచ్చే కార్యక్రమాలను నిరంతరం నిర్వహిస్తున్నారు. దీని ఫలితంగా గ్రామాల్లో క్రమశిక్షణ నెలకొని శాంతి భద్రతలు బలోపేతం అవుతున్నాయి. ఈ సందర్భంగా మర్పడగ గ్రామానికి చెందిన సాయిలు చిటుకు నరసింహారెడ్డి మాట్లాడుతూ ప్రజల్లో వచ్చిన మార్పుకు సిపి విజయ్ కుమార్ కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. యువతలో చాలా మార్పు వచ్చిందని, గతంలో మద్యం తాగి గొడవలు, మైనర్లు వాహనాలు నడపడం వల్ల ప్రమాదాలు జరిగేవి, ఇప్పుడు అలాంటి దృశ్యాలు కనిపించడం లేదని తెలిపారు. గ్రామ ప్రజలు ఇలాంటి క్రమశిక్షణతో పనిచేసే అధికారులు ఉన్నంతకాలం గ్రామాలు అభివృద్ధి చెందుతాయని సంతోషం వ్యక్తం చేశారు.
మన సిద్దిపేట జిల్లా పోలీస్ కమిషనర్ విజయకుమార్ సార్ గారికి ముందుగా మా మర్పడ గ్రామ తరఫున ఆయన సార్కు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు సార్ వచ్చి తన బాధ్యతను నిర్వహించిన రోజు నుంచి ఈ రోజు వరకు మా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామాల్లో కొంచెం మార్పు వచ్చింది. ఎందుకంటే సారు తన కింది ఆఫీసర్లతోటి ఊళ్ళల్లో గొడవలు లేకుండా ఈ బెల్ట్ షాపులు కానీ, మందు దా మందు దాగి బండ్లు నడపకుండా కానీ, ఈ నడిపిన వాళ్ళకి ఫైన్ వేయడం వల్ల కొంచెం మార్పు వచ్చింది. యువత కూడా కొంచెం మార్పు చెందిరు. ఇంకో విధంగా మన చిన్నపిల్లలకు కూడా బండ్లు వేయడం వల్ల కొంచెం యాక్సిడెంట్ జరుగుతున్నాయి. సార్ వచ్చిన వల్ల ఇప్పుడు కొన్ని తల్లిదండ్రులకు కూడా వాళ్ళకి అవగాహన వచ్చింది. ఈ పిల్లలకు వాహనాలు ఇస్తే వాళ్ళు యాక్సిడెంట్లకు గురై కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని చెప్పేసి అవగాహన వచ్చింది. దాన్ని కూడా పెద్దలు, మన ఊరు పెద్దలు అందరూ సహకరించి ఆ సార్ చేస్తున్నటువంటి ప్రయత్నానికి మన సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా అందరూ ఆయనకు అందు చేదోడు వాదోడుగా ఉండాలని మా మర్పడ గ్రామ తరపున, జిల్లా సిద్దిపేట జిల్లా మొత్తం ప్రజలు తరపున మేము అందరం కోరుకుంటున్నాం.
అటువంటి సిపి గారు ఆయన ఆదేశాల ప్రకారంగా మా మర్పడ గ్రామంలో చిన్నపిల్లలు కానీ, తాగేవాళ్ళు కానీ, బెల్ట్ షాపులు కానీ, గ్రామాలలో ఉన్నటువంటి సైకిల్ మోటార్ నడిపే చిన్న యువకులు కానీ అందరూ కూడా ముందులాగా తిప్పడం నడపడం లేదు. తల్లిదండ్రులు కూడా వాళ్ళకు బండ్లు ఇవ్వడం లేదు యథావిధిగా. ఎందుకంటే మా ఇల్లు రోడ్డు మీదనే ఉన్నది కాబట్టి రోజు పోతూ వస్తూ చూస్తుంటే మునుపటిలాగా చిన్నపిల్లలు మాత్రం బండ్లు నడపడం లేదు. యథావిధిగా మందు తాగేటోళ్ళు కూడా ముందట మునుపటిలాగా తాగడం అనేది లేదు. గ్రామంలో మందు దొరకడం లేదు. గొడవలు అనేటివి కూడా లేవు. రోజుకు ఒక్కలా ఇద్దరా మూడా నాలుగు ఇటువంటి యాక్సిడెంట్లు ఈడ మొదలు పెడితే, మా ఊరు నుండి మొదలు పెడితే కొండపాక మండలం దాకాను, ఇటు పొన్నాల దాకాను, సిద్దిపేట బ్లాక్ ఆఫీస్ దాకాను ఏదో ఒకటి యాక్సిడెంట్ అని ఆటోలలో గుద్దుడో, సైకిల్ మోటార్లలో గుద్దుకున్నాడో, అయితే నడిచే బాటసారులను గుద్దుడో, రకరకాలుగా యాక్సిడెంట్లు అవుతున్నాయి ఇంతకుముందు. ఇప్పుడు ఏదైతే సిపి గారు వచ్చిండ్రో ఏడ యాక్సిడెంట్ అనేది తక్కువైపోయినాయి. ఏమేమి జరుగుతుంది అనేది కొద్దిగా ఆయన కూడా గమనం ఉన్నట్టున్నారు. మేము కూడా ఆయన చూసి మేము కూడా సంతోషపడుతున్నాం. మా గ్రామం ఈ పద్ధతిలో రావడం, మరీ మరీ ఈరో ఇటువంటి కార్యక్రమాలు చేసినందుకు మా గ్రామ తరపు నుంచి ధన్యవాదాలు.